హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియోలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే చేదనేది ఉండదు, అలాగే క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దానికోసం ఒక అర కేజీ కాకరకాయలు తీసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పైన కింద తొడిమెలు తీసేసి మనం పైన ఏమీ గీరాల్సిన అవసరం లేదు. అలాగే రౌండ్గా మీడియం సైజ్గా ముక్కలు కోసుకోవాలి. రౌండ్గా చక్రాల్లాగా, మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా కోసుకోవాలి. అలాగే ఇందులో మనం పసుపు, ఉప్పు అది ఒక స్పూను, ఇది ఒక హాఫ్ స్పూను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు ఇలా నాననివ్వాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫ్రైలోకి వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. దీనికోసం మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లన్నీ ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివైనా వేసుకోవచ్చు లేదా వేయించుకొని వేసుకోవచ్చు. వేయించుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్లన్నీ వేయించిన శనగపప్పు అంటారు కదా, వేరుశనగపప్పు, అది వేసుకోవాలి. ఈ వేయించిన శనగపప్పు వేసుకొని అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదకొండు వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి రోస్ట్గా వేయించుకుంటే మనకు పౌడర్ చేసుకున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఇలాగా వేయించుకొని కొంచెం చల్లారనివ్వాలి. మనం ఎండు కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరినైనా ఈ విధంగా వేయించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇది చల్లారుతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకొని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ కారం వేసుకోవచ్చు. మనం కారం మంట ఉన్న దాన్ని బట్టి చూసుకొని రెండు లేదా మూడు వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మనం ఇందాక ముక్కల్లో పసుపు అను సాల్ట్ వేసి కలిపాం కదా, అందుకని ఇక్కడ ఒక స్పూన్ వేసాను. మనం మొత్తం చేసుకున్న తర్వాత చాలకపోతే అప్పుడు కలుపుకోవచ్చు. ఈ విధంగా మొత్తం పౌడర్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అరగంట సేపు వీటిని నానబెట్టాం కదా, ఈ కాకరకాయ ముక్కలకి ఈ ఉప్పు పసుపు బాగా పట్టుకొని ఇప్పుడు ఇందులో మనకి గట్టిగా పట్టుకొని పిండితే నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా మనం చేతికి ఎన్ని ముక్కలైతే సరిపోతాయో అన్ని ముక్కలు పట్టుకొని ఈ విధంగా పిండాలి. చూసారు కదా, ఈ చేదు అనేది అంతా వెళ్ళిపోతుంది, ఎక్కువ చేదు అనిపించదు తినేటప్పుడు. మీకు చేత్తో పిండడం ఇలా కష్టం అనిపిస్తే ఏదైనా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసి గట్టిగా మెలితిప్పితే ఈ రసం అంతా బయటికి పోతుంది. ఆ విధంగా చేయొచ్చు, లేదా ఇలా చేత్తోనే గట్టిగా పిండేసి పక్కన వేరే గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నింటినీ పిండుకోవాలి. చూసారు కదా, మనం మొత్తం పిండేసరికి ఈ ఇంత రసం వచ్చింది. ఈ విధంగా మనకి చాలా వరకు చేదు అనేది తగ్గిపోతుంది. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం ఈ కాకరకాయ ముక్కలు వేయించుకోవడానికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇందులో మనం ఈ రసం పిండి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయ కూడా వేయకుండా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ కాకరకాయ వెల్లుల్లి ఫ్రై అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఈ ముక్కల్లో ఇప్పుడు ఇంకేం వేయవలసిన అవసరం లేదు. ఈ ముక్కలు వేగే వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇవి అడుగంటకుండా ఉండడానికి మనం కొంచెం కళాయి మందంగా ఉన్నది చూసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగితే మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా ముందు కొంచెం వేసి మిక్స్ చేసుకొని ఆ తర్వాత మిగిలిన పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇవన్నీ వేయించి వేసుకున్నాం కాబట్టి ఈ పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అనేది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే దీని కాంబినేషన్గా సాంబార్ కానీ రసం కానీ ఏదో ఒకటి పెట్టుకొని అలా నంచుకొని తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.